ఇది ఏమేమి అదే ఇక్కడ చూసినట్లయితే ఇది ఏమేమి సోర్సెస్ నుంచి ఆన్సర్స్ పిక్ చేసిందో దాన్ని మీరంతా చూడొచ్చు. సూపర్ కూల్ ఫీచర్ కదా అది. దానంతా అది డిసైడ్ చేయక మీకు సోర్సెస్ కూడా ఇస్తుంది. అరే ఇక్కడి నుంచి తీసినారా భయ్, ఓ వీడు చూడు ఈ వెబ్సైట్ మీద వీడు రాసిన వీడి ట్రిప్ ఎక్స్పీరియన్స్ అని ఇట్లా అన్ని చూపెడుతుంది. అకార్డింగ్లీ అక్కడ ఏమేమి ఈవెంట్స్ ఏమైనా అయితే ఇక్కడ చూడండి, ఏమైనా ఈవెంట్స్ ఉంటే అవన్నీ డీటెయిల్స్ ఇస్తుంది. అండ్ ఎస్, if మీకు ఎక్కడైనా సరిగా డీటెయిల్ అర్థం కాలే ఆర్ ఏమైనా కాన్ఫ్లిక్ట్ అనిపిస్తే మీరు ఇంకా అడగచ్చు దాని మీద, దానికి ఇంకా ఎలాబరేట్ చేస్తుంది ఆ పర్టికులర్ పాయింట్ మీద. ఇప్పుడు నేను ఇక్కడికి వెళ్ళి క్లిక్ చేస్తా స్పేస్. దీన్ని మనం ఒక కొత్త స్పేస్ లో యాడ్ చేసుకుని పెట్టుకుందాం, ఎందుకంటే దీంతో ఒక మనకు డిఫరెంట్ స్పేస్ లో క్రియేట్ అయి ఉంటది. మళ్ళీ ఊకే మొత్తం కుప్పలు పడేయక మనం ఏది ఒక ట్రంక్ పెట్టి తీసుకుని దాంట్లో వరంగల్ టు ట్రిప్ టు వరంగల్ అని దీని పేరు ఇచ్చి ఒక డబ్బాలో వేసి పెట్టినాం. ఎప్పుడైనా కావాలంటే ఆ డబ్బా ఓపెన్ చేసి ఓకే ఓకే ఇది ఇది అన్నట్టు మనం చూసుకోవచ్చు. లైబ్రరీలో ఎక్కడ బుక్లు అక్కడ పెట్టినట్టు మనం ఏ క్వైరీకి ఆ క్వైరీ చెత్త కుప్ప చేయకుండా సెపరేట్ గా పెట్టుకోవచ్చు. దీనికి మనం వరంగల్ ట్రిప్ అని ఇద్దాం. మనం ఇంకా డీటెయిల్స్ యాడ్ చేద్దాం దీంట్లో మనం, ఎందుకంటే ఇప్పుడు ఒక్కటి వరంగల్ అని పోతలేము. సపోజ్ వరంగల్ నుంచి ఇంకేమైనా ప్లాన్ అవుతుంది, మంచిర్యాల పోదాం అని అనుకుంటారు. ఇంకా దోస్తుగాలు కలిసి అరే అక్కడ ఆదిలాబాద్ లో ఏమైనా వాటర్ ఫాల్స్ ఉన్నాయంటారు, మళ్ళీ ఆడబోదాం, మళ్ళీ ఇట్లా ప్లాన్స్ అవుతుంటాయి కదా. అట్లా we can gradually include rest of the things into the plan. If anything gets added అట్లా మనం చేంజ్ చేసుకుంటూ పోవచ్చు. అన్ని డీటెయిల్స్ ఇక్కడనే ఉంటాయి, దీంట్లో ఈ స్పేస్ లోనే ఉంటాయి. ఏంటంటే ఒక్క స్పెసిఫిక్ బడ్జెట్ లో మనం ఎంత తిరగొచ్చు అనేది కూడా చూడాలి కదా. మనకు బడ్జెట్స్ కన్స్ట్రెంట్స్ ఉంటాయి, ఎక్కడ ఆగాల, ఎట్లా ఉంటది, ఏమున్నది, మొత్తం డీటెయిల్స్ ఉంటాయి కదా, అన్ని ఈ స్పేస్ లో పెట్టుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ పోయిన వాళ్ళు ఆల్రెడీ ఏమంటారు ఇవన్నీ చూస్తున్నామంటే మీరు అర్థం చేసుకోవచ్చు దీని సెర్చ్ ఫంక్షనాలిటీ ఎంత బ్రాడ్ ఉన్నదో. లైక్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ నుంచి రివ్యూస్ పుల్ చేయడం, ఒపీనియన్స్ పుల్ చేయడం గ్రేట్ కదా. అంటే it's nice to have everything at one place. ఈడికి పోయి ఆడికి పోయి ఆ వెబ్సైట్ క్లిక్ చేసి అరే ఈ వెబ్సైట్ లో ఇది అన్నాడు అని నాలుగు దిక్కులు ఒక ఒక్క దగ్గరనే కూర్చొని ఇదిగో బాస్ అని వాడు ఒక్క దగ్గర కూర్చోబెట్టి ఇప్పుడు నువ్వు డిసైడ్ చేసుకోరా అని మనకంటున్నాడు.